హలో ఫ్రెండ్స్, పాకిస్తాన్ వేసిన ఎత్తుగడ కరెక్టే అని, దీనివలన ఇండియాకి అలాగే ఐసీసీకి కూడా భారీగా నష్టం జరిగే ఛాన్స్ ఉందని, పాక్ చేసిన ఈ పని భారత్కు గట్టి ఎదురుదెబ్బ అని ఇంగ్లాండ్ మాజీ ఆటగాడు చెప్పడం జరిగింది. ఎవరేం చెప్పినా ఈ విషయంలో బీసీసీఐ పోనీలే పాపను వదిలిపెట్టినా ఐసీసీ ఎట్టి పరిస్థితుల్లో వదిలేటట్టు కనిపించట్లేదు. పాకిస్తాన్ క్రికెట్ బోర్డుకు టోటల్గా పదమూడు వందల కోట్లు భారీగా ఫైన్ వేసే విధంగా చర్యలు తీసుకుంటుంది. దీనితో పాటు ఇండియాకి సంబంధించిన ముగ్గురు ప్లేయర్లు ఇంజురీస్ బారిన పడే అవకాశాలు ఉన్నట్లు కనిపిస్తున్నాయి. దాని గురించి కూడా ఈ వీడియోలో చూద్దాం. టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఇండియాతో జరగబోయే లీగ్ మ్యాచ్ని బాయ్కాట్ చేస్తున్నట్టుగా పాకిస్తాన్ క్రికెట్ బోర్డు తెలిపింది. పాలిటిక్స్కి సంబంధించినటువంటి పరిస్థితులు అయినప్పటికీ కూడా దీనివలన ఆర్థికపరమైన నష్టాలు కూడా ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. సౌత్ ఆఫ్రికా మాజీ ఆటగాడు మార్క్ బౌచర్ ఏమన్నాడంటే, ఇండియా పాకిస్తాన్ టీంలు కేవలం ఐసీసీ నిర్వహించే వరల్డ్ కప్స్లో మాత్రమే పార్టిసిపేట్ చేస్తున్నాయి. బైలాటరల్ సిరీస్ అనేవి వీళ్ళు ఆడడం లేదు. మీరు గమనిస్తే ఇండియా పాకిస్తాన్ టీంలు వరల్డ్ కప్లోని గ్రూప్ స్టేజెస్లో ఒకే గ్రూప్లో మాత్రమే ఆడుతూ వస్తున్నాయి. పొరపాటుగానో లక్ వలనో అలా ఒకే గ్రూప్లో ఆడించడం లేదు. వాణిజ్యపరమైన అంశాలను పరిశీలించి మాత్రమే అలా చేస్తున్నది. ఈ ఒక్క కారణం చేతనే ఈ రెండు టీములకు కూడా అనుకూలమైన బెనిఫిట్స్ కలిగేలాగా చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, మిగతా టీమ్స్ క్వాలిఫికేషన్ రౌండ్లో అర్హత సాధించి మెయిన్ మ్యాచ్ ఆడతారు. కానీ ఇండియా పాకిస్తాన్లు డైరెక్ట్గా మెయిన్ మ్యాచ్ ఆడతారు. ప్రజెంట్ ఇండియా ఏదైతే చేయాలి అనుకుంటుందో అదే జరుగుతుంది. ఇతను ఇలా ఎందుకు అన్నాడు అంటే, I C C champions trophy twenty twenty ఫైవ్లో ఇండియా పాకిస్తాన్లో ఆడలేము అని చెప్పి దుబాయ్ని వేదికగా చేసుకుని ఇండియా మ్యాచ్లో ఆడింది. ఈ కారణంగా ఇండియాతో మ్యాచ్ ఆడే మిగతా ప్లేయర్లు చాలా దూరం ప్రయాణించాల్సి వచ్చింది. సో ఇండియా ఎటువంటి పరిస్థితుల్లో కూడా కాంప్రమైజ్ కాదు, కానీ మిగతా టీమ్స్ అన్నీ కూడా కాంప్రమైజ్ కావాలి అనేది పాయింట్ అని మార్క్ బుచర్ చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు పాకిస్తాన్ చేసిన పని భారత్కు చెంపదెబ్బే అన్నట్టుగా మార్క్ బుచర్ అంటున్నాడు. అంతేకాకుండా పాకిస్తాన్ జరగబోయే వరల్డ్ కప్ మ్యాచ్లో అన్ని మ్యాచ్లు ఆడుతామని, ఒక్క ఇండియాతో జరిగే మ్యాచ్లన్నింటినీ మేము బాయ్కాట్ చేస్తామని చెప్పడం అనేది ఇండియాకి చెక్మేట్ లాంటిదని మార్క్ బౌచర్ అభిప్రాయపడుతున్నాడు. మార్క్ బౌచర్ అనే కాదు, ఎవరు ఎన్ని చెప్పినా కూడా ప్రస్తుతం ఉన్న పరిస్థితులను చూస్తుంటే ఐసీసీని ఎదిరించే సాహసం పాక్ ఎప్పటికీ చేయదనే చెప్పాలి. అలా కాకుండా పాకిస్తాన్ ఐసీసీ మాట వినకపోతే ఆ బోర్డుకి పదమూడు వందల కోట్లు నష్టం వచ్చే అవకాశం ఉంది. అది ఎలాగంటే, ఐసీసీ పర్టికులర్ పీరియడ్ ఆఫ్ టైంకి ప్రతి ఒక్క క్రికెట్ బోర్డుకి ఫండ్స్ అనేది release చేస్తుంది.
So twenty twenty
Four to twenty twenty seven year of టైంకి పాకిస్తాన్ క్రికెట్ బోర్డుకి I C C one forty four point three million dollars ఫండ్ని రిజర్వ్ చేసింది. ఇండియన్ కరెన్సీలో చెప్పాలంటే పదమూడు వందల కోట్లు పాకిస్తాన్ బోర్డుకి ఐసీసీ ఫండ్ రిలీజ్ చేసి ఉంది. సో పాకిస్తాన్ కనుక ఐసీసీ మాట వినకుండా ఇండియాతో మ్యాచ్లని బాయ్కాట్ చేస్తే మీరు రూల్స్ని పాటించలేదని చెప్పి పాక్కి అలాట్ చేసిన పదమూడు వందల కోట్లని మొత్తంగా కూడా ఇవ్వకుండా పోవచ్చు, లేక దాన్ని సగానికి తగ్గించవచ్చు. ఐసీసీ ఈవెంట్స్ని మాత్రమే బ్రాడ్కాస్టింగ్ చేయడానికి మూడు భారీ సంస్థలు మూడు బిలియన్ డాలర్లకు పైనే పెట్టుబడి పెట్టి ఉన్నాయి. సో ఇండియా పాకిస్తాన్ ఆడే ఐసీసీ ఈవెంట్స్లో మాత్రమే వాళ్ళకి ఎక్కువ మొత్తంలో ఆదాయం వస్తుంది. అది టూ ఫిఫ్టీ మిలియన్స్ పై మాటే అనేది ఒక అంచనా. టీ ట్వంటీ వరల్డ్ కప్లో కనుక ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్లు కనుక జరగకపోతే బ్రాడ్కాస్టింగ్ ఆర్గనైజేషన్కి భారీ మొత్తంలో నష్టం ఏర్పడుతుంది. కాబట్టి వాళ్ళు ఐసీసీకి మేము మీకు పూర్తి అమౌంట్ ఇవ్వలేము అని గొడవ పెట్టుకుంటారు. ఈ సమయంలో ఐసీసీ ఏం చేస్తుంది? దీనికి అంతటి కారణం పాకిస్తాన్ కాబట్టి ఆ బోర్డుకి అలాట్ చేసిన ఫండ్ని నిలిపివేస్తుంది, అలా లేదంటే తగ్గిస్తుంది. చివరికి నష్టం జరిగేదేమో పాకిస్తాన్ క్రికెట్ బోర్డుకి మాత్రమే అనేది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు పాకిస్తాన్ ఏం చేస్తుందంటే లాహోరు, కరాచీ, రావల్పిండిలో ఉన్నటువంటి గ్రౌండ్స్ని రీమాడిఫికేషన్ చేస్తుంది. దానికి మొత్తంగా అయ్యే ఖర్చు పద్దెనిమిది బిలియన్ అని ఒక అంచనా. పాకిస్తాన్ బోర్డు ఐసీసీ దగ్గర నుంచి వచ్చే ఫండ్ని ఎదురు చూసి ఆ రెనోవేషన్స్ అన్ని చేస్తుంది. ఇప్పుడు కనుక ఐసీసీ ఆ ఫండ్స్ని రిలీజ్ చేసేస్తే పాకిస్తాన్ గతి అధోగతి. సో పాకిస్తాన్ చేసే పిచ్చి పని వలన నష్టం ఎవరికంటే కేవలం పాకిస్తాన్ క్రికెట్ బోర్డుకి మాత్రమే తప్ప ఇండియాకి ఎటువంటి ఫరక్ పడదు. మూర్ఖులు చేసే పని వాళ్ళ మెడకే చుట్టుకుంటుందంటే ఇదేనేమో.